అణువణువున శివనామస్మరణ ప్రతిధ్వనిస్తూ ముక్తిని ప్రసాదించే క్షేత్రమిది. పంచభూతాలలో ఒకటైన అగ్నికి ప్రతీకగా పరమేశ్వరుడు దర్శనమిచ్చే ఈ క్షేత్రంలో కొండ సాక్షాత్తు పరమేశ్వరుడిగా భావిస్తారు. ఇక్కడ చేసే గిరి ప్రదక్షిణకు ఎంతో విశిష్ట స్థానముంది. ప్రతి ఏటా కార్తీక పౌర్ణమి రోజు ఆలయ శిఖరాన వెలిగించే కార్తీక దీపాన్ని చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ ఆలయం ఎక్కడుందో ఇప్పుడు చూద్దాం. పరమేశ్వరుడు స్వయంభూగా వెలిసిన క్షేత్రాలలో ఈ ఆలయం ఒకటి. పంచభూత క్షేత్రాలలో అగ్నితత్వానికి ప్రతీకగా వెలిసిన ఈ క్షేత్రం తమిళనాడు రాష్ట్రంలోని తిరువన్నామలైలో ఉంది. పరమేశ్వరుడు పంచభూతాలకు ప్రతీకగా దక్షిణ భారతదేశంలో ఐదు వివిధ ప్రాంతాలలో వెలిశారు. తిరుచిలో జంబుకేశ్వరుడు జలానికి, చిదంబరేశ్వరంలో చిదంబరేశ్వరుడు ఆకాశానికి, కంచిలో ఏకాంబరేశ్వరుడు పృథ్వీకి, చిత్తూరులో శ్రీకాళహస్తీశ్వరుడు వాయువుకి చిహ్నాలుగా భావిస్తే అరుణాచలేశ్వరుడు అగ్నిస్వరూపుడిగా కొలుస్తారు. ఆరు వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయానికి వచ్చే భక్తులు అరుణాచలం కొండ చుట్టూ చేసే గిరి ప్రదక్షిణకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. తమిళంలో ఈ గిరి ప్రదక్షిణను గిరివలమని వ్యవహరిస్తారు. సుమారు పద్నాలుగు కిలోమీటర్ల వైశాల్యం ఉన్న ఈ గిరి ప్రదక్షిణ చేస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందంటారు. అరుణాచలం స్వయంగా శివునికి ప్రతీక కావటంతో ఆలయం కంటే కొండకే అధిక ప్రాధాన్యత ఇస్తారు. అరుణాచల కొండ చుట్టూ ప్రదక్షిణం చేస్తే సాక్షాత్తు పరమేశ్వరుడికే ప్రదక్షిణ చేసినట్లుగా భావిస్తారు. అందులో పౌర్ణమికి చాలా విశిష్ట స్థానం ఉంది. పౌర్ణమి రాత్రుళ్ళు వేలాది మంది భక్తులు అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ శివుణ్ణి ఆరాధిస్తారు. ఇక కార్తీక పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ మహాపుణ్యప్రదం. మొత్తం పద్నాలుగు కిలోమీటర్ల మేర ఉన్న ఈ గిరి ప్రదక్షిణ మార్గంలో అనేక వివిధ ఆలయాలు, ఆశ్రమాలు, దివ్య పురుషుల బృందావనాలు దర్శనమిస్తాయి. అద్వైత గురువైన రమణ మహర్షులు తిరువన్నామలై స్వామి సన్నిధిలో సుమారు యాభై మూడేళ్లు నివసించి పంతొమ్మిది వందల యాభైలో తనువు చాలించారు. రమణ మహర్షి ఆశ్రమం కూడా ఈ గిరివల మార్గంలో ఉంటుంది. తమిళంలో తిరు అంటే శ్రీ అని, అనుమలై అంటే పెద్ద కొండ అని అర్థం. అరుణాచలానికి అరుణగిరి అని కూడా అంటారు. అరుణ అంటే రుణబంధాలను హరించేది అని అర్థం. రుణాలను తొలగించటమే ముక్తి మార్గం. సూర్యుడి నుండి కాంతి అందుకునే చంద్రుడిలా ఇతర క్షేత్రాలు అరుణాచలం నుండి పావనతత్వాన్ని సంచరించుకుంటాయని పురాణ వచనం. అరుణాచలం ఓంకారమే. అరుణాచల కొండకు యుగ యుగాల ప్రశస్తి ఉంది. కృతయుగంలో ఈ కొండ అగ్నిపర్వతమని, త్రేతాయుగం నాటికి స్వర్ణగిరిగా మారిందని చెప్తారు. ద్వాపరయుగంలో తామ్రమై వెలుగు వెలిగిందని, ఇక కలియుగం ప్రారంభం నాటికి రాతికొండగా స్థిరపడిందని పురాణాల్లో చెప్పబడింది. ఈ అరుణగిరి రెండు వందల అరవై కోట్ల సంవత్సరాల క్రితం నాటిదని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. స్కాంద పురాణంలో అరుణాచల మహత్యం, క్షేత్ర ప్రశస్తి వివరించబడింది. మహేశ్వర పురాణంలో సాక్షాత్తు వేదవ్యాసుడే అరుణాచల వైభవాన్ని కీర్తించారు. ఈ అరుణగిరికి ముక్తిగిరి, శివగిరి, ఆనందచలం, అగ్నిగిరి, ఓంకారచలం ఇలా ఎన్నో వివిధ పేర్లు ఉన్నాయి. ఈ క్షేత్రం ఎలా ఆవిష్కృతమైందో ఇప్పుడు చూద్దాం. ఒకసారి కైలాసంలో పార్వతీ పరమేశ్వరుడు ఏకాంతంగా ఉన్న సమయంలో చటుక్కున స్వామి కళ్ళను పార్వతీదేవి మూస్తుంది. అలా పరమేశ్వరుడి కళ్ళను లిప్తపాటే మూసిన కొన్ని వందల సంవత్సరాలు విశ్వం మొత్తం చీకటిమయమైపోయింది. దాంతో పార్వతీదేవి తను చేసిన తప్పును క్షమించమని పరమేశ్వరుని వేడుకుంటుంది. జగన్మాత తపస్సుకు అనుగ్రహించిన స్వామి అరుణాచల క్షేత్రంపై అగ్ని రూపంతో స్వయంభూగా వెలిసి విశ్వానికి వెలుగు ప్రసాదించారు. మరో కథనం ప్రకారం ఒకసారి బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి మధ్య ఎవరు గొప్ప అనే వాదన మొదలయ్యింది. దాంతో పరమేశ్వరుడు అగ్ని రూపంతో మారిపోయి ఆ అగ్నికి ఆది అంతాలను గుర్తించేవారే గొప్పవారని ప్రకటిస్తారట. అంతట పరమేశ్వరుడు ఒక అగ్నిగోళంగా మారి దానికి ఆది అంతాలను గుర్తించేవారే గొప్ప అని ప్రకటించారు. దాంతో బ్రహ్మ హంస రూపంతో మారి అగ్నికి ఆది కనుక్కునేందుకు ఆకాశం వైపు వెళ్తే విష్ణుమూర్తి వరాహమూర్తి అవతారంలో అంతం తెలుసుకునేందుకు భూమి వైపు పయనమయ్యారు. ఎంత ప్రయత్నించినా చివరకు స్వామి ఆది అంతాలను గుర్తించలేకపోవటంతో శివుడు ఆ రూపంలోనే ఇక్కడ వెలిసారంటారు. క్షేత్రంలో పరమేశ్వరుడు అగ్నిలింగమై అరుణాచలేశ్వరుడిగా, పార్వతీదేవి అపీత కుచాంబగా భక్తులను అనుగ్రహిస్తుంది. శివుని ఆదేశం మేరకు విశ్వకర్మ ఈ ఆలయాన్ని నిర్మించగా ఆనతి కాలంలో చోళులు, శ్రీకృష్ణదేవరాయలు వంటి రాజులు ఈ క్షేత్ర అభివృద్ధికి పూనుకున్నారు. తొమ్మిది పది శతాబ్దాలలో చోళులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు ఇక్కడ శాసనాలలో స్పష్టం చేయబడింది. భారతీయ ఆలయ నిర్మాణ కౌశల్యానికి ఈ ఆలయం ప్రతీకగా నిలుస్తుంది. రాజసంగా తొమ్మిది గోపురాలు ఒకదానితో ఒకటి పోటీ పడుతున్నట్లు ఉంటాయి. అందులో నాలుగు గోపురాలు ఆలయ ప్రాంగణంలో ఉంటాయి. తూర్పున రాజగోపురం పదకొండు అంతస్తుల్లో రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఆంధ్రభోజుడుగా ప్రసిద్ధి చెందిన శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయ ప్రాంగణంలో కోనేరును నిర్మించి మరికొన్ని కట్టడాలకు ప్రాణం పోశారు. అరుణాచలేశ్వర ఆలయంలో ఏడాదికి నాలుగు మార్లు పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. తమిళ నెల కార్తీకంలో అంటే నవంబర్ డిసెంబర్ మధ్య జరిగే బ్రహ్మోత్సవాలు సుప్రసిద్ధం.
పది రోజుల పాటు ఉత్సవాలు కార్తీక దీపంతో ముగుస్తాయి. కార్తీక పౌర్ణమి సాయంత్రం ఆరు గంటలకు అరుణమలై కొండ మీద మూడు టన్నుల నేతి భారీ దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపం కొన్ని మైళ్ళ దూరం దాకా కనిపిస్తుంది. ఈ దీపం కోసం ఉపయోగించే ప్రమిద రాగితో చేయబడుతుంది. ఇందులో వత్తిగా వెలిగించే వస్త్రం ఆరు వందల మీటర్లతో చేయబడుతుంది. ఈ ప్రమిదను, వత్తిని జ్యోతినాథర్ లేదా దీపనాడర్ అని పిలువబడే వంశస్థులు మాత్రమే అందజేస్తారు. జ్యోతిని వెలిగించటానికి రెండు వేల ఐదు వందల కిలోల నెయ్యిని భక్తులు అందజేస్తారు. అలా వెలిగించే అరుణాచల మహాదీపం మూడు రోజుల పాటు నిరంతరం దేదీప్యమానంగా వెలుగుతుంది. సుమారు ఇరవై నాలుగు కిలోమీటర్ల మేరకు ఈ మహాదీప దర్శనం ఉంటుంది. ఈ మహాదీప దర్శనం ముక్తిప్రదం. ఈ ఆలయంలో ఉండే పెద్ద నందికి ప్రదోష పూజ అత్యంత వైభవంగా జరుగుతుంది. ఆలయ శిఖరం చుట్టూ పలు ఉపాలయాలను భక్తులు దర్శించుకోవచ్చు. అదేవిధంగా కొండ చుట్టూ ఎనిమిది దిక్కుల్లో ఎనిమిది లింగాలను భక్తులు దర్శిస్తారు. అవి ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వాయులింగం, వరుణలింగం, కుబేరలింగం, ఈశాన్యలింగాలు. వేద పురాణాలలో కొనియాడబడిన ఈ క్షేత్రంలో రమణులు ఇంకెందరో మహానుభావులు తపస్సు చేసి ఇక్కడ ముక్తి పొందారు. ఈ ఆలయంలోనే మెట్ల మార్గంలో పాతాళలింగేశ్వరుని దర్శించుకోవచ్చు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ ఆలయానికి చేరుకోవాలనుకున్న భక్తులు వాయు, రోడ్డు, రైలు మార్గం ద్వారా చెన్నై చేరుకుని అక్కడ నుండి నూట ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరువన్నామలై చేరుకోగలరు. తిరుమల నగరం నుండి తిరువన్నామలైకి నేరుగా బస్సు సౌకర్యం ఉంది. చూశారు కదా, కొండే సాక్షాత్తు పరమేశ్వరుడిగా కొలువుదీరి ఉన్న తిరువన్నామలైలో ఉన్న అరుణాచలేశ్వర ఆలయ మహత్యం గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.